బాపట్ల జిల్లా చీరాల రోటరీ కమ్యూనిటీ హాల్ నందు వికసిత భారత్ సంకల్ప సభ జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా షేక్ బాజీ, మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు బండారుపల్లి హేమంత్ కుమార్, బాపట్ల జిల్లా పార్లమెంట్ కన్వీనర్ కాకర్ల శ్రీ వెంకటేశ్వరరావు, జిల్లా co convener Aravapalli Kumar, assembly convener Nashana Manikumar, assembly incharge, Chirala rural BJP అధ్యక్షులు బక్క మనోహరరెడ్డి, ఏపీ బీజేపీ ఓబీసీ మాజీ సభ్యులు నాసిక శివాజీ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాట్లాడుతూ ఉన్నారు. ఈ మధ్యలో ఒక ఆయన రైతు వెళ్ళి, అమ్మ మా కృష్ణా గోదావరి సంబంధించినటువంటి అంశం అంటే ఆడ కూడా పిలవండి అన్నారు. అలా ఉంటుందని కృష్ణా గోదావరి అంటే నదులనే కాదు, వాళ్ళు కూడా మనుషులు, వాళ్ళు కూడా పిలవండి అనేటువంటి పరిస్థితిలో ఉండేటువంటి పాలకుల యొక్క పాలన మనం చూసిన తర్వాత ఈ దేశంలో పేదవాడు ఎప్పుడు కూడా ఈ దేశాన్ని పరిపాలించలేనటువంటి ఒక నమ్మకం ప్రజల్లో పుడిపోయిన తర్వాత డబ్బున్న వాళ్ళు మాత్రమే సమాజాన్ని శాసిస్తారు, డబ్బున్న వాళ్ళు మాత్రమే రాజ్యాన్ని పరిపాలిస్తారనేటువంటి అనుమానాలు, నమ్మకాన్ని పటాపంచలు చేస్తూ పేదవాడు కూడా ఈ దేశాన్ని, పేదవాడు కూడా ఈ ప్రాంతాన్ని పరిపాలించగలిగినటువంటి నమ్మకాన్ని ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ సైద్ధాంతం మాత్రమే మనం ఆలోచన చేస్తాం అంటారు నరేంద్ర మోడీ గారు.
సామరస్యపూర్వకమైన సమాజాన్ని నిర్మించడానికి దోహదపడతాను. వలసవాద భావజాలం మరియు వారసత్వ రాజకీయాల దుష్ప్రభావాలను వ్యతిరేకంగా గళాన్ని వినిపిస్తాను. స్వావలంబన దిశగా భారత్ చేసే ప్రయాణానికి మద్దతుగా వైజ్ఞానిక దృక్పథం.
కొన్ని మౌలికమైనటువంటి విషయాల్ని మనం మాట్లాడుకునేటువంటి పరిస్థితి. ఈ దేశంలో పాలించినటువంటి దశాబ్దాల పాలనకు గురైనటువంటి భారతదేశం యొక్క పాలకులు ఏదైతే శీతల గదుల్లో ఏసీ రూముల్లో పుట్టి, ఏసీ రూముల్లో పెరిగి, ఏసీ రూముల్లో పాలన చేసినటువంటి నాయకులను చూసాం. ఆ నాయకులు ఎవరికి దేశం మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక సామాన్యమైనటువంటి కార్మికుడు, కర్షకుడు, రైతు, లేకపోతే రైతు కింద పనిచేసే రైతు కూలో పడేటువంటి సామాజికమైన బాధలు తెలియదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి అవగాహన లేదు. గతంలో ఒక చిన్నపాటి ఆశాస్పదమైనటువంటి అంశం ఉండేది. సోనియా గాంధీ గారు కూర్చొని ఉండగా.